హాయ్ హలో, నేను మంచి టిప్స్ ఈరోజు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. మనం రైస్ ఫ్లోర్ కానీ మిగతా ఆటాస్ కానీ మనం జల్లించుకుంటూ ఉంటాం కదా. అలా జల్లించుకున్నప్పుడు మనం చిన్న ప్లేట్ తీసుకుంటే కనుక మనకి జల్లెడలో జల్లించినప్పుడు మనకి సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అట్లా వెళ్ళిపోకుండా మనకి మిడిల్లోనే ఉండేలాగా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. కొంతమందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. నాకు మొన్న కూడా బాగా యూజ్ అయింది కూడా. మన గ్లాస్లో ఫ్లోర్ కానీ ఆటా కానీ తీసుకొని మన జల్లెడలో పెట్టి మిడిల్లో పెట్టి జస్ట్ ఆ గ్లాస్ మూవ్ చేస్తే మనకి పిండి అంతా చక్కగా ప్లేట్లో మిడిల్లోనే ఉండిపోతుంది. మనం చిన్న ప్లేట్ తీసుకున్నా కానీ అది మనకైతే సైడ్కి వెళ్ళిపోకుండా కింద సైడ్కి ఫ్లోర్ కానీ ఆటా కానీ పడితే చాలా చిరాకు వస్తుంది కదా. అలా కాకుండా అయితే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. అలాగే నేను ఇక్కడ జల్లెడే కదా, ఇది పిండి వంటలు చేసేటప్పుడు పిండిలో అయితే జల్లించుకోవాలి కదా అనేసి నేను షాప్లో ఇలా సింగిల్ జల్లెడ అయితే తీసుకొచ్చాను. ఇది తీరా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే పెద్ద హోల్స్ ఉన్నాయి. ఇలా హోల్స్ ఉండేటప్పటికి మొత్తం ఆ పిండి అంతా కిందకి వెళ్ళిపోతుంది, అందులో ఉన్న రద్దు ఏమీ రావట్లేదు. ఇదిగో చూసారు కదా. ఇలాంటప్పుడు ఏం చేయాలి అని అనుకుంటే నేను మొన్న గచ్చికాయలు చేశాను కదా, మొన్న ఫెస్టివల్ వీడియోలో అయితే చాలామంది చూసే ఉంటారు. దానికోసం చల్లించినప్పుడు ఏమీ అందులో ఉన్న రద్దు ఏమీ రావట్లేదు. ఇది అప్పుడు నాకు సడన్గా నాకు నేనే దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, చిన్న జల్లెడైతే వెళ్ళి తీసుకొచ్చే టైం కూడా లేదు, అన్నీ రెడీగా ఉన్నాయి. అప్పుడైతే నేను ఇలా టీ వడకట్టుకునేది ఉంటుంది కదా, ఇది ఆల్మోస్ట్ అందరింట్లో అయితే ఉంటుంది. ఇది హోల్స్ అయితే ఆల్మోస్ట్ టీ వడకట్టుకునేది అయితే చిన్న హోల్స్ తోటే ఉంటుంది. అది తీసుకొని నేను ఇంకా కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అయినా సరే నేను దీంతో అయితే <laughs> జల్లించాను మొత్తం. నాకైతే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇందాక అసలు అయితే ఏం రాలేదు. నేను తీసుకున్న 2-3 స్పూన్స్కే అంత రద్దు అయితే వచ్చింది. ఇది తెలియని వాళ్ళు. ప్లస్ ఇంకొకటి ఏంటి దీంట్లో అడ్వాంటేజ్ నేను అనుకున్నది ఏంటి అంటే, మన దగ్గర జల్లెడి అవైలబుల్ లేనప్పుడు ఇన్ కేస్ ఇరిగిపోవడం, ఆ మధ్యలో ఉన్న ఆ నెట్ చిరిగిపోయినప్పుడు కూడా ఇలా మనకి టీ వడకట్టుకునేది అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, ఇలా కూడా పిండి జల్లించుకోవచ్చు. యాక్చువల్గా మనకి జల్లెళ్ళు కూడా ఇదే షేప్లో మనకి చక్కగా చేసుకోవడానికి వస్తున్నాయి. ఇన్ కేస్ అవి కూడా ఏమీ అవైలబుల్ లేనప్పుడు కూడా మన ఫ్లోర్స్ కానీ ఆటాస్ కానీ ఇలా టీ వడకట్టుకునే దాంట్లో అయితే చక్కగా జల్లించుకోవచ్చు. నాకైతే చాలా బాగా యూజ్ అయింది మొన్న ఫెస్టివల్కి అయితే. జస్ట్ తెలియని వాళ్ళు తెలుసుకుంటారనేసి నేనైతే ఈ వీడియోలో షేర్ చేశాను. చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ నాకు మొన్న సంక్రాంతి ఫెస్టివల్కి అయితే బాగా ఎక్స్పీరియన్స్ అయింది. నాకైతే టీ వడకట్టుకునేది అయితే చాలా చాలా యూజ్ అయింది.
ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.